మీరు మీ క్యాటలాగ్ ప్రోడక్ట్స్ బయర్స్ ఎలా షేర్ చేయాలో తెలుసుకుందాం. మొదట మీరు IndiaMART seller పోర్టల్లో లాగిన్ అవ్వండి. లాగిన్ చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ కొన్ని ట్యాబ్లు కనిపిస్తాయి. వాటిలో లీడ్ మేనేజర్ ట్యాబ్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు వచ్చిన లీడ్స్ అన్నీ కనిపిస్తాయి. దీని తర్వాత మీరు ఏ లీడ్కు అటెండ్ కావాలనుకుంటున్నారో దానిపై క్లిక్ చేయండి. లీడ్పై క్లిక్ చేసిన వెంటనే స్క్రీన్ కుడి వైపున మెసేజ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. మెసేజ్ బాక్స్ దిగువన లెఫ్ట్ సైడ్ వైపు మీకు షేర్ ప్రోడక్ట్ ఐకాన్ కనిపిస్తుంది. ఐకాన్పై క్లిక్ చేసిన వెంటనే మీకు మీ ప్రోడక్ట్స్ కనిపిస్తాయి. బయర్స్ అవసరాన్ని బట్టి కొన్నిసార్లు IndiaMART మీకు కొన్ని ప్రోడక్ట్లు డిఫాల్ట్గా యాడ్ చేయడానికి సలహా ఇస్తుంది. మీరు కావాలంటే రైట్ సైడ్లో ఉన్న గ్రీన్ టిక్ మీద క్లిక్ చేసి లేదా డైరెక్ట్గా ప్రోడక్ట్పై క్లిక్ చేసి సజెస్ట్ చేసిన ప్రోడక్ట్ను డీసెలెక్ట్ కూడా చేయవచ్చు, లేదా మీరు ఏదైనా ఇతర ప్రోడక్ట్పై క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడే సులభంగా మీ ప్రొడక్ట్ ప్రైస్ను కూడా మోడిఫై చేయవచ్చు మరియు జిఎస్టీ జోడించాలంటే అది కూడా జోడించవచ్చు. పీడిఎఫ్ ఆప్షన్ను సెలెక్ట్ చేయడం ద్వారా మీరు ప్రొడక్ట్ యొక్క పీడిఎఫ్ని బయర్స్కు షేర్ చేయవచ్చు. చివరిగా సెండ్ బటన్పై క్లిక్ చేయండి. ఈ సులువైన స్టెప్స్తో మీరు మీ కేటలాగ్లోని ప్రొడక్ట్లను మీ బయ్యర్స్తో షేర్ చేయవచ్చు.